ఈ పల్లెటూరి అమ్మాయి సిటీలో పనిచేయడానికి వస్తుంది. ఈమె కోళ్లకు మేతేస్తూ ఉండగా మేతగిన్నెలో బంగారు బిస్కెట్టు దొరుకుతుంది. అప్పుడు ఈమె పక్కనున్న వాళ్లతో ఈ గోల్డెన్ బిస్కెట్ ఎవరిది అని అడుగుతుంది. అప్పుడు ఈమె పక్కమమ్మాయి మన ఓనర్ కోటేశ్వరుడు, అతడికి ఇవన్నీ లెక్క ఉండవు, మాకు లాగా నువ్వు కూడా ఆ గోల్డ్ బిస్కెట్ దాచేసుకో అని అంటుంది. ఇంతలో కోటీశ్వరుడు అక్కడికి వస్తాడు. అప్పుడు వీళ్లంతా నమస్కారం చేస్తారు. ఆ తర్వాత ఈ పల్లెటూరు అమ్మాయి తనకు దొరికిన గోల్డ్ బిస్కెట్ను ఓనర్కు ఇచ్చి ఇది నాకు దొరికింది అని అంటుంది. అప్పుడు ఆ ఓనర్ మిగతా వాళ్లని కూడా మీకేమైనా దొరికాయా అని అడుగుతాడు. కానీ మిగతా వాళ్లు దొరికిన బంగారం బిస్కెట్స్ దాచేసుకుని మాకేమీ దొరకలేదు అని అంటారు. అప్పుడు ఈ కోటీశ్వరుడు ఇదంతా అతని ప్లానే అని చెప్తాడు. మీలో మంచి మనసున్న వాళ్లని కనిపెడదాం అని ఈ టెస్ట్ పెట్టాను, గెలిచిన ఈ అమ్మాయిని తన కొడుకుకి ఇచ్చి పెళ్లి చేస్తా అని చెప్తాడు. ఆ రోజు రాత్రి ఈమె తన లగేజీ అలాగే కోడిపెట్ట తీసుకుని ఆ ధనవంతుడి కొడుకు ఉన్న పబ్బుకు వెళుతుంది. ఈమె ఆ కుర్రాడిని పట్టుకుని తీసుకెళ్లే ప్రయత్నం చేయగా ఆ కుర్రాడికి కోపం వస్తుంది. ఎందుకంటే ఈమెవరో అతనికి తెలియదు. ఇంతలో ఈమె కోడిపెట్ట పారిపోతూ ఉండగా ఈ అమ్మాయి దానిని పట్టుకోబోయి ఈ కుర్రాడి మీద పడుతుంది. దీనితో తాగిన మత్తులో ఈ కుర్రాడు ఆమెతో నైట్ స్పెండ్ చేస్తాడు. తెల్లారే ఈమెకి మెలకువ వస్తుంది. అప్పుడు ఈ కుర్రాడు డబ్బులు అడుగుతుందని అనుకుంటాడు. కానీ ఈమె నా కోడిపెట్ట ఏది అని అడుగుతుంది. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేసి పార్ట్ 2 అని కామెంట్ చేయండి.